చెంగనూరు sri arunmula Parthasarathi ఆలయము దక్షిణ భారతదేశంలోని కేరళలోని పతనంతిట్ట జిల్లాలోని అరుణ్ముల అనే గ్రామంలో కలదు. వైష్ణవులకు అతి ముఖ్యమైన నూట ఎనిమిది దివ్యదేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. కేరళ నిర్మాణ శైలితో నిర్మింపబడిన ఈ ఆలయము క్రీస్తు శకం ఆరు మరియు తొమ్మిదవ శతాబ్దాల నాటికి చెందింది. వైష్ణవులకు అతి ముఖ్యమైన నూట ఎనిమిది దివ్యదేశాలలో కూడా ఒకటి. ఇక్కడ స్వామివారిని పార్థసారథిగా పూజిస్తారు. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథసారథిగా కృష్ణుడికి పార్థసారథి అని మరో పేరు. ఇది కేరళలోని అతి ముఖ్యమైన కృష్ణ దేవాలయాలలో ఒకటి. మిగిలినవి గురువాయూర్ టెంపుల్, త్రిచంబరం టెంపుల్, తిరువార్పూర్ మరియు అంబలప్పుజ శ్రీకృష్ణ దేవాలయము. కేరళలోని చెంగనూరు ప్రాంతంలో ఉన్న ఐదు పురాతనమైన పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. మహాభారత కాలంలోని పురాణంతో అనుసంధానించబడి ఉంటుంది. ఇక్కడ పాండవులు ఐదుగురు ఒక్కొక్క ఆలయాన్ని నిర్మించారని నమ్ముతారు. ధర్మరాజు చే త్రిచిట్టల్ మహావిష్ణు దేవాలయము, భీమునిచే పులియూర్ మహావిష్ణు దేవాలయము, అర్జునునిచే అరుణ్ముల పార్థసారథి ఆలయము, నకులునిచే తిరువన్వండూర్ మహావిష్ణు దేవాలయము మరియు సహదేవునిచే త్రికోడితాసం మహావిష్ణు దేవాలయము నిర్మించారని పురాణ కథనం. అయ్యప్ప స్వామి పవిత్ర ఆభరణాలను ప్రతి సంవత్సరం పండలం నుంచి శబరిమలకు ఊరేగింపుగా తీసుకువెళ్తారు మరియు అరుణ్ముల ఆలయ మార్గాలలో ఒకటి. అలాగే ట్రావెన్కోర్ రాజు విరాళంగా ఇచ్చిన అయ్యప్ప స్వామి బంగారు వస్త్రమైన థంకా అంకీని ఇక్కడ ఉంచి డిసెంబర్ చివరలో అంటే మండల సీజన్లో శబరిమలకు తీసుకువెళ్తారు. ఆలయం బయట గోడపై ప్రవేశ ద్వారాలపై నాలుగు గోపురాలు ఉన్నాయి. తూర్పు గోపురాన్ని పద్దెనిమిది మెట్ల ద్వారా చేరుకోవచ్చు. ఉత్తర గోపురం ప్రవేశ ద్వారం యాభై ఏడు మెట్ల ద్వారా పంపానదికి దారితీస్తుంది. ఈ దేవాలయ గోడలపై పద్దెనిమిదవ శతాబ్దం నాటి చిత్రాలు ఉన్నాయి. దేవాలయ ప్రాంగణం అంతా గోళాకారంలో ఉంటుంది గర్భగుడి. ఈ ఆలయము చాలా
అద్భుతంగా ఉంటుంది. శంఖాకార టెర్రకోట పైకప్పు నిర్మాణము, రెండు అంతస్తుల గోపురము, చెక్కబాటలు, పైన కొట్టుపుర హాలు, చక్కగా అలంకరింపబడిన స్తంభాలు చెక్క చెక్కడం ద్వారా రామాయణ మహాభారత కథలను వివరిస్తాయి.